అండి, అందరికీ నమస్తే. ఈ వారం మీ అదృష్టం ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? సో అయితే Numerology వేలో వారఫలాలేంటి, అలాగే ఈ వారం మీకు లక్కీ కలర్ ఏంటి, Lucky Day ఏంటి, అలాగే పాటించవలసిన పరిహారం ఏంటి అనేది కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న మార్పులు పాటించినట్లయితే మీ అదృష్టం మరింత మెరుగుపడుతుంది. 1, 10, 19, 28 ఆ డేట్న పుట్టిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 1కి పరిగణించబడతారు. రూట్ నెంబర్ 1లో జన్మించిన వాళ్ళ వారఫలం: పనిలో లీడర్షిప్ వస్తుంది, కానీ ఒత్తిడి పెరుగుతుంది. ఇక వీళ్ళు పాటించవలసిన పరిహారం: ఉదయాన్నే సూర్యుడికి జలాభిషేకం చేసినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. లేదంటే సూర్య నమస్కారం అయినా కూడా చేసుకోవచ్చు. Lucky Day ఆదివారం, లక్కీ కలర్ ఎరుపు. 2, 11, 20, 29లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 2లోకి పరిగణించబడతారు. వీళ్ళకి వారఫలం: కుటుంబ విషయాల్లో శాంతి, కానీ భావోద్వేగాల విషయాల్లో నిర్ణయాన్ని తప్పించాలి. అంటే ఎక్కువగా భావోద్వేగానికి గురి కాకూడదు. అంటే బాధలో వెళ్ళి బాధలో నిర్ణయాలు అనేది తీసుకుంటూ ఉంటారు కదా, అలా కాకూడదు అనేది దీని అర్థం. పరిహారం: పాలు పసుపు కలిపి చంద్రునికి అర్పించాలి. ఇక Lucky Day సోమవారం, లక్కీ కలర్ తెలుపు. 3, 12, 21లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 3లోకి పరిగణించబడతారు. వీళ్ళకి వారఫలం: ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది, కానీ మాట్లాడే విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలి. పరిహారం: పసుపు పువ్వులు గురువుకి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ సమర్పించండి. లక్కీ కలర్ పసుపు, Lucky Day గురువారం. 4, 13, 22, 31లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 4కి పరిగణించబడతారు. వీళ్ళ వారఫలం: అప్రతీక్షత ఖర్చులుంటాయి. సో డబ్బు విషయంలో జాగ్రత్త పడాలి. పరిహారం: వినాయకునికి గరికని సమర్పించండి. Lucky Day శనివారం, lucky colour green colour. 5, 14, 23లో జన్మించిన వాళ్ళ రూట్ నెంబర్ 5కి పరిగణించబడతారు. వీళ్లకు వారఫలం: కొత్త కాంట్రాక్టులు, కమ్యూనికేషన్ ద్వారా లాభాలు ఉంటాయి వ్యాపారాల్లో. పరిహారం: బుధవారం విష్ణువుకి తులసిని సమర్పించండి. Lucky Day బుధవారం, లక్కీ కలర్ ఆకుపచ్చ. 6, 15, 24లో జన్మించిన వాళ్ళందరూ కూడా 6 నెంబర్కి, రూట్ నెంబర్ 6కి పరిగణించబడతారు. వీళ్లకు వారఫలం: లగ్జరీ, ప్రేమ, సృజనాత్మకతలో ఎక్కువ సమయం గడుపుతారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి.
పరిహారం: శుక్రవారం రోజున అమ్మవారికి పాలు కుంకుమ సమర్పించాలి. Lucky Day శుక్రవారం, లక్కీ కలర్ గులాబీ. 7, 16, 25లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 7కి పరిగణించబడతారు. వీళ్లకు వారఫలం: ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి, కాస్త ఒంటరితనంగా అనిపిస్తూ ఉంటుంది. పరిహారం: గురువారం రోజున పిప్పిళ్ళ చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి, అంటే రావి చెట్టు దగ్గర. Lucky Day సోమవారం, లక్కీ కలర్ నీలం. 18, 17, 26లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 8కి పరిగణించబడతారు. వీళ్లకు వారఫలం: కష్టపడి సాధించిన పనికి ఫలితం ఉంటుంది, ఆలస్యం ఉంటుంది, కానీ ఫలితం ఉంటుంది. పరిహారం: శనివారం రోజున మంచి నువ్వులు లేదా నలుపు వస్త్రాలు ఎవరికైనా దానం చెయ్యండి. ఇక కలిసొచ్చే వారం Lucky Day శనివారం, lucky colour black colour. 9, 18, 27లో జన్మించిన వాళ్ళందరూ కూడా రూట్ నెంబర్ 9కి పరిగణించబడతారు. వీళ్ళ వారఫలం: శక్తి ధైర్యం పెరుగుతాయి, వాగ్ వివాదాలు నివారించండి. పరిహారం: మంగళవారం రోజున హనుమంతుల వారి టెంపుల్లో కండువా సమర్పించండి స్వామివారికి. Lucky Day మంగళవారం, లక్కీ కలర్ ఎరుపు. సో ఇదండి ఈ రోజుటి వారఫలాలు. Numerology అంటే కేవలం నంబర్ కాదు, it's your destiny path, జీవిత గమ్యాన్ని చూపించే మూల సంఖ్య. సో ఇదండి ఈరోజుటి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో చిన్న చిన్న మార్పులు చేసుకొని చిన్న చిన్న పరిహారాలు పాటించినట్లయితే ఈ వారం మీకు మరింత అదృష్టకరంగా మారుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.